నా పేరు వెంటపల్లి భీమశంకరం, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా నాయకులు. ఈరోజు కె.గంగవరం ఎండిఓ ఆఫీస్ వద్ద మరి గ్రీవెన్స్ సందర్భంగా కేంద్రం ఏర్పాటు చేసినటువంటి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం రెండు వేల ఐదులో ఏర్పాటు చే ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మరి కూలీలు దాదాపు దేశవ్యాప్తంగా యాభై లక్షల కుటుంబాలు ఈ ఉపాధి హామీ పథకం మరి పనిలో ఉపాధి పొందుతూ ఉన్నారు. మరి కేంద్ర గవర్నమెంటు మరి మొట్టమొదటిసారి మరి ఈ పథకంలో పని చేయించుకుని బియ్యాన్ని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ తర్వాత బియ్యం ఆఫ్ చేసి నగదుని మరి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు డబ్బులు కూలీల డబ్బుల్ని బ్యాంకు ద్వారా ఈ కూలీల అకౌంట్లో పడుతూ ఉన్నాయి. కానీ ఈరోజు దాదాపు మరి ఐదు వారాల కాలం నుంచి మరి కూలీలు పనిచేస్తూ ఉంటే ఇప్పటికి కూడా ఈ కూలీల డబ్బులు పడిన పరిస్థితి ఉంది. అయితే మరి మార్కెట్లో ధరలు చూస్తే ఆకాశాన్ని అంటుతున్నాయి. ఆ యొక్క మార్కెట్లో ధర ధరల్ని మరి అందుకోవాలంటే ఇప్పుడున్నటువంటి ఏదైతే మూడు వందల ఏడు రూపాయలు కూలి అనేది సరిపోవట్లేదు. అందుకోసం మా యొక్క అఖిల భారత రైతు కూలీ సంఘం కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఆరు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు, మూడు వందల ఏడు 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 రూపాయలని కాకుండా ఆరు వందల రూపాయలు కూలి మరి ఈ ఉపాధి కూలీలకు ఇవ్వాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గతంలో మజ్జిగ, మంచినీళ్ళు, టెంట్ కూడా పని ప్రదేశాల్లో కార్మికులకి, కూలీలకి ఏర్పాటు చేసేవారు. అదేవిధంగా ఎవరికైనా ప్రమాదవశాత్తు జరిగితే మరి వైద్యం కూడా ఏర్పాటు చేసేవారు. ఆ యొక్క మంచినీళ్ళు, మజ్జిగ, వైద్య కిట్లు కూడా ఏర్పాటు చేయాలని, అలాగే ఇన్సూరెన్సు రెండు లక్షల రూపాయలు ఉన్నది, దాన్ని ఐదు లక్షల రూపాయలు మరి చేయాలనేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే కార్మికులు మరి బతుకులు దినదినంగా అన్నంగా ఉంటా ఉన్నాయి. ఈ ఏళ్ళ ఉపాధి లేక మరి అనేక మంది పల్లెటూరులో ఉన్నటువంటి ప్రజలు మరి హైదరాబాద్ లాంటి పట్టణాలకే మరి వలసపోతూ ఉన్నారు. ఉపాధి కరువు అవుతూ ఉంది. ఈ ప్రాంతాల్లో యాంత్రీకరణ పెరిగిపోయింది. యంత్రాలు పెరగడం వల్ల ఉపాధి కరువు అయిపోయి ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో కూలీలు ఫైనాన్సు మరి ఎవరైతే ఫైనాన్స్ వ్యాపారులు ఉన్నారో అప్పులు తీసుకుని రోజు అప్పులు కట్టలేక కౌలు రైతులు కానీ మరి కూలీలు సతమతం అవుతూ ఉన్నారు. అందుకే రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధికారులు కూడా దీన్ని గుర్తించి తక్షణమే మరి పెండింగ్ జీతాలు మరి వెంటనే వేయాలని, అదేవిధంగా ఆరు వందల రూపాయలు కూలిని మరి ఉపాధి కూలీలకి ఈ అమలు చేయాలనేసి ఇవ్వాలనేసి ఈ సందర్భంగా అఖిల భారత రైతు కూలీ సంఘంగా డిమాండ్ చేస్తుంది.